Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, ప్రపంచ శాంతి సూచి 2025కు సంబంధించి చూడండి, ఇటీవల వెలువడిన ప్రపంచ శాంతి సూచి 2025కు సంబంధించి 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు. వీటిలో సరికానిది గుర్తించండి, సరికానిది తెలపండి అని అన్నాడు. చూద్దాం, స్టేట్మెంట్లో చూసి ఆన్సర్ తెలియజేద్దాం. ప్రపంచంలో అత్యంత శాంతి దేశంగా ఐస్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. ఐస్లాండ్ మొదటి స్థానంలో నిలిచింది. దీనిలో భారత్ యొక్క స్థానం 115. చూడండి, భారత్ యొక్క స్థానం 115. 163 దేశాల్లో చివరి స్థానం రష్యాది. ఇక 162వ స్థానం ఉక్రెయిన్ది. నాలుగో స్టేట్మెంట్, ఆస్ట్రేలియాలోని సిడ్నీ కేంద్రంగా, చూడండి, ఆస్ట్రేలియాలోని సిడ్నీ కేంద్రంగా పనిచేస్తున్న Institute of Economics and Peace దీన్ని విడుదల చేస్తుంది అన్నాడు. ఈ 4 స్టేట్మెంట్లో సరైంది తెలపమని అడిగాడు. చూద్దాం, సరైంది ఒకసారి చూద్దాం. ప్రపంచంలో అత్యంత శాంతి దేశంగా ఐస్లాండ్ నిలిచింది, ఇది సరైందే మొదటి స్టేట్మెంట్. ఇక ఈ ర్యాంకులో 163 దేశాలకు గాను భారత స్థానం 115వ స్థానం, ఇది సరైందే. ఇక 163 దేశాల్లో చివరిది రష్యా నిలిచింది, 162వ స్థానం ఉక్రెయిన్. ఇక దీన్ని విడుదల చేసేవారు ఎవరు అంటే ఆస్ట్రేలియాలోని సిడ్నీ కేంద్రంగా పనిచేస్తున్న Institute of Economics and Peace దీన్ని విడుదల చేస్తుంది. అంటే ఇది కూడా సరైనదే. అంటే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. కానీ మనకి ఇచ్చిన ప్రశ్నలో సరికాంది అడిగిండు, కానీ ఇవ్వబడిన మాత్రం అన్నీ కూడా సరైనదే. ఆన్సర్ చూస్తే పైవన్నీ సరైనవే. ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe.